నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో కువైటీకరణ ప్రక్రియ కొనసాగుతూ ఉంది. రెండు వేల పదిహేడవ సంవత్సరం నుంచి మనం చూసుకుంటే కువైటీలకు ఉద్యోగాల కోసం ప్రవాసులను ఉద్యోగాల నుంచి తొలగించి ప్రవాసుల స్థానంలో కువైటీలకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి కువైటీకరణ కువైట్లో ఇంకా కొనసాగుతూనే ఉందని చెప్పేసి, ఒక పక్క కువైట్లో ప్రవాస కార్మికులు, ప్రవాస ఉద్యోగులు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో వారి యొక్క స్థానాలలో కువైటీలకు ఉద్యోగం కల్పించాలని చెప్పి ఆయా మంత్రిత్వ శాఖలు భావిస్తూ ఉన్నాయి. దానికి అనుగుణంగానే ఆ యొక్క మంత్రిత్వ శాఖలు పనిచేస్తూ ఉన్నాయి. తాజాగా కువైట్ విద్యా మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. మానవ వనరులు, public services, grievance, psychological and social services విభాగాల్లో ఖాళీగా ఉన్న పర్యవేక్షక స్థానాలకు విద్యా మంత్రిత్వ శాఖ ఇంటర్వ్యూలు నిర్వహిస్తూ ఉందని చెప్పి, అలాగే విద్యా మంత్రిత్వ శాఖలో పనిచేస్తూ ఉన్న యాభై ఆరు మంది ప్రవాస ఉద్యోగులను తొలగించి వారి యొక్క స్థానంలో కువైటీ ప్రజలకు, కువైటీ పౌరులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నట్లు విద్యా మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపినట్లు స్థానిక మీడియా పేర్కొంది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే రోజు రోజుకు నిరుద్యోగం పెరుగుతూ ఉందని చెప్పి, దానికి ప్రధాన కారణం ప్రభుత్వ రంగంలో దాదాపు లక్ష మందికి పైగా ప్రవాసులు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళను ఉద్యోగంలో నుంచి తొలగించి అలాగే ప్రవాసుల స్థానంలో కువైటీలకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పి కువైటీకరణను రెండు వేల పదిహేడు నుంచి కువైట్లో అమలు చేస్తూ ఉన్నారు. ఇది అప్పటి నుంచి ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. కానీ కువైట్లో ఉన్న కొంతమంది వాదన ఏంటంటే, కువైట్లో ప్రవాస ఉద్యోగులు గాని ప్రవాస కార్మికులు లేకుంటే గాని నాణ్యమైన సేవలు అందవని చెబుతూ ఉన్నారు. ఎందుకంటే కువైటీల కంటే ప్రవాసులు మెరుగ్గా పనిచేస్తారని చెప్పి కొన్ని నివేదికలు గాని సర్వేలు కానీ తెలుపుతూ ఉన్నాయి. మరి కువైట్ ప్రభుత్వం ఎటువైపు వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.